Hi all, welcome back to our channel Farming with Srav''s. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మీకు నేను నా స్టైల్లో చేసే మామిడికాయ పచ్చడి పక్కా కొలతలతో చూపెట్టబోతున్నానండి. ఒకసారి చూసేయండి. ఇవి ఐదు కిలోల మామిడికాయలు. వీటిని ముందు రోజే వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇవాళ పొద్దున్న తీసి తడి లేకుండా తుడిచి పక్కన పెట్టుకున్నాము. చూడండి ఒకసారి, వీటికి తడి లేదు. కాసేపు ఫ్యాన్ కింద కూడా పెట్టుకోవాలి, పూర్తిగా ఆరిపోతాయి. ఈ చివర్లో వీటికి తొడిమే ఉంటుంది కదా, ఆ తొడిమే కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువనే కట్ చేసుకోవాలి, లేకపోతే జిగురు అనేది ఉంటుంది.
వ్యవస్థలను జగన్ విధ్వంసం చేశారు.
అలా అన్ని కాయలు కట్ చేసి పెట్టుకోవాలి ముందుగానే.
వ్యవస్థను వాడుకోని రీతిలో సిఐడిని తన జేబు సంస్థలా మార్చుకున్నారు. ప్రభుత్వ తీరుపై ఎవరు గళమెత్తినా, సామాజిక మాధ్యమాల్లో పోస్టు పెట్టినా సిఐడి వెంటాడి వేటాడి చంపేస్తుంది.
ఇది మామిడికాయలు కట్ చేసే కత్తిపీట అంటారు. ఇది మా దగ్గర లేదు, వేరే వాళ్ళ దగ్గర ఉండి మేము తీసుకొచ్చి కట్ చేస్తున్నాము.
కొందరిపై ఏకంగా రాజద్రోహ కేసులు పెట్టి రాక్షసాలను పట్టింది.
దీంతో మనకు ఎంత సైజులో కావాలో ఆ సైజులో ముక్కలు అనేది కట్ చేసుకోవాలి.
ఎల్జీ పాలిమర్స్లో వాయువు లీకేజీ ఘటనపై సామాజిక మాధ్యమంలో పోస్టు పెట్టినందుకు గుంటూరుకు చెందిన వృద్ధురాలు రంగనాయకమ్మపై సిఐడి కేసు పెట్టి వేధించింది.
మేమైతే బాగా పెద్దగా కాదు చిన్నగా కాదు కట్ చేసుకున్నాము. కట్ చేసుకున్న వాటి దాంట్లో పిక్కలు ఇలా సన్నగా పొర లాంటిది ఒకటి వస్తుంది, అదంతా నీట్గా తీసి తుడుచుకోవాలి.
ఓ పోస్టును కాపీ చేసినందుకు సీనియర్ జర్నలిస్ట్ అంకబాబుకు నరకం చూపించారు. మాజీ మంత్రి వర్ల ఆంజనేయులైన అంగళ్ళు ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చంద్రబాబు లక్ష్యంగా వైకాపా మూకలు దాడి చేశారు.
ఇలా ప్రతి దానికి ఉంటుంది. అన్నిటివి నీట్గా తీసేయాలి.
భద్రతా సిబ్బందిని గాయపరిచారు.
తీసి వీటిని నీట్గా తుడుచుకొని పక్కన పెట్టుకోవాలి.
రౌడీలు వెంటేసుకుని చంద్రబాబు ఇంటిపై దాడికి తెగించిన జోగి రమేష్కు ఏకంగా నల్లి పదవి కానుకగా ఇచ్చారు జగన్.
చూడండి, తీస్తే కూడా రావట్లేదు, అలా అంత సన్నగా ఉంటుంది పొట్టు. ఖచ్చితంగా తీసేయాలి. తీస్తే రావట్లేదు కదా అని మాత్రం ఉంచేయకూడదు. అలా అన్ని పచ్చడికి కావాల్సిన చూపిస్తున్నాను. మామిడికాయ వక్కలు, కారపొడి లో ఉల్లారబెట్టి పొడి చేసుకున్నాను. కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు, మెంతి పొడి, కొంచెం పసుపు, అందులోనే కొన్ని మెంతులు.
భాస్కర్ ఉండగా ఆయన
నేను ఇందులోకి దొడ్డుప్పు వాడాను. దాన్ని ఎండలో ఎండబెట్టి పొడి చేశాను. అది ఇలా ఉంది.
నియమించి ఏపీపీఎస్సీని నడిపించారు.
ముందుగా మామిడి మామిడికాయ వక్కలు కొలవాలి. అది మీరు డబ్బా కానీ స్టీల్ గంజి కానీ అలా ఏదన్నా కొలతకు పెట్టుకోండి. అలా ఏం పెట్టుకున్నా కూడా ఐదు దానలు కావాలి. నేను ఇది పెట్టుకున్నాను. దీంతో ఒకటి కారపొడి పోస్తున్నాను. మీరు తక్కువ కారం తినే వాళ్ళు అయితే దీంట్లో ఇంత కాకుండా ముప్పై వంతు కారం పోయండి. మేము కొంచెం ఎక్కువ తింటాము, అందుకే నేను ఒకటి ఫుల్గా వేశాను. చూడండి, ఇప్పుడు మామిడికాయలు మామిడికాయ వక్కలు మీకు కొలిచి చూపిస్తాను. దీనితో నాకు ఐదు దానలు అయినాయి. మీరు ఏదైనా కొలత పెట్టుకోండి. ఖచ్చితంగా ఐదు కొన్ని ఎక్కువ ఉన్నా ఏం కాదు, కానీ తక్కువ అయితే కావద్దు. ఇలా నాకు దీనితో ఐదు అయినాయి. ఇందాక నేను కారపొడి పోసుకున్నాను కదా, అందులోనే వక్కలు కూడా పోసాను.
బలవంతంగా జనంపై రుద్దుతున్నారు. రాష్ట్రంలోని పథకాలు, కాలనీలు, రోడ్లు జగన్, రాజశేఖర రెడ్డి పేర్లే. చివరకు విజయవాడలోని ఆ రోజే
ఇట్లా నాకు ఐదు వక్కలైనాయి. అందులోకి ఆవపొడి వేస్తున్నాను. ఆవపొడి కూడా నేను దాంతో ఒకటి ఐదు దానలు అయినాయి కదా, దానితో ఇది ఒకటి ఆవపొడి వేసుకోవాలి రెండుగా. ఇది నేను ముందే కొలిసి పెట్టుకున్నాను, దాంతో పోస్తున్నాను.
కొందరు పాలకులు డీఈఓల తరహాలో వ్యవహరిస్తారు. కానీ జగన్
ఉప్పు ఉప్పు ముప్పావు వంతు ఉప్పు, ఇది కూడా ముందుగానే కొలుసుకొని పెట్టుకున్నాను,
వైకాపా ఆ పిచ్చి బ్రాండ్లను ప్రభుత్వంతోనే రెండు మూడు రెట్లు అధిక ధరలకు అమ్మారు.
దాంతో కొలిసి పెట్టుకున్నాను ముందే.
తొలుత బినామీలకు, ఆ తర్వాత
మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మనం దేంతో వక్కలు కొలుస్తామో దాంతో ఇవన్నీ కూడా దానితోటి మళ్ళీ మనం కొలత పెట్టుకోవాలి.
రాష్ట్రంలో లాభసాటి వ్యాపారాలు, కాంట్రాక్టులు, వనరుల్ని ప్రభుత్వంలోని
మెంతుల పొడి రెండు చెంచాలు,
నెల్లూరులో క్వార్ట్జ్ దందాను కీలక నేత సిలికా
పసుపు రెండు చెంచాలు, ఒక చెంచా మెంతులు,
ప్రాజెక్టులో కడపకు చెందిన సీఎం సన్నిహితుల సంస్థ
కచ్చాపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు, పొట్టు తీసి పెట్టుకున్న ఎల్లిపాయలు, వీటన్నింటినీ మంచిగా కలపాలి. గంట పెట్టి అస్సలు కలపకూడదు. చెయ్యి మండుతుంది కదా ఇలా కలిపితే అనుకుంటారేమో, ఎంత బాగా కలిపితే అంత టేస్టీగా ఉంటుంది మామిడికాయ పచ్చడి. అందుకే ఖచ్చితంగా చేయితో మాత్రమే కలపండి. అలా ఎంత బాగా కలిపితే అంత బాగా ఉంటుంది. అందుకే మళ్ళీ గుర్తుపెట్టుకోండి, చేయితో మాత్రమే కలపాలి. ఇలా మంచిగా కలుపుకోండి. ఇదంతా మంచిగా కలిసిన తర్వాత అప్పుడు ఇందులో ఆయిల్ పోసుకోవాలి. ఈ పచ్చడి నాకు ఇలా పెట్టడం రాదు, ఫోర్ ఇయర్స్ బ్యాక్ నుండి నేను పెడుతున్నాను. సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇది నాకు మా రెండో అక్క నేర్పించింది, అప్పటి నుండి నేను ఇలానే పెడుతున్నాను. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఆయిల్ పోసుకోవాలి. నేను ఇందులోకి పల్లి నూనె వాడుతున్నాను, అది నట్ గోల్డ్ నూనె అండి. ఒకసారి చూడండి. మీకు ఇష్టం ఉంటే ఆర్ఎస్ బ్రాండ్ పప్పు నూనె కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే నట్ గోల్డ్ మాత్రమే పోస్తాను. ఒక ప్యాకెట్ మొత్తం పోసుకున్నాము. ఐదు కిలోల కాయలకి ఒక ప్యాకెట్ మొత్తం పోసాను ఇది. ఇప్పుడు ఇంకా మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. అప్పుడు కూడా చేయితోటే కలపాలి. దీన్ని మంచిగా కలిపాక కొందరు జార్లో పెట్టుకుంటారు, కొందరు డబ్బాలో పెట్టుకుంటారు. మేమైతే డబ్బాలోనే పెడతాము. ఆ డబ్బాలో ఎత్తే ముందు అందులో కొంచెం ఆయిల్ వేసి ఆయిల్ అంతా డబ్బాకు లోపల చుట్టూ తుడిసి అందులో అందులో వేస్తాను నేను.
ఒకసారి చూడండి ఎలా ఉందో. కలుపుతుంటే అదొక రకమైన స్మెల్ వస్తుంది, ఎంతో బాగుంది. మీరు ఇలా మామిడికాయ పచ్చడి పెట్టి చూడండి, సూపర్గా ఉంటుంది, మీకు కూడా నచ్చుతుంది. దీన్ని డబ్బాలో ఎత్తుకున్నాక మూడు రోజులకి మళ్ళీ ఒక బేషన్లో వేసి, పచ్చడంతా ఒక బేషన్లో వేసి మంచిగా కలుపుకోవాలి. అప్పుడు ఏమన్నా ఆయిల్ తక్కువైతే ఆయిల్ పోసుకోవాలి, సాల్ట్ తక్కువైతే సాల్ట్ కానీ, కారపొడి తక్కువైతే కారపొడి కానీ, ఇలా తక్కువైనా ఈ మూడిట్లో ఏది తక్కువైతే అది వేసి బాగా కలుపుకొని అప్పుడు తినచ్చండి. అప్పుడు తినడానికి సిద్ధమవుతుంది. ఇది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. తిన్నాక తిన్నాక నాకు కామెంట్ చేయండి. నా వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.